ఇప్పుడు మనం monsoon వచ్చింది. సో monsoon తో పాటు వాన వచ్చే జ్వరం వచ్చే అన్నట్టు జ వానలతో పాటు జ్వరాలు, దగ్గులు, జలుబులు, loose motions, food infections, typhoid ఇట్లాంటివి చాలా వస్తున్నాయి. మనం చేయగలిగే ఏం ఏం ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వానాకాలంలో వచ్చే జబ్బులు ఏంటని అనుకుంటే మూడు రకాలండి. ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, అంటే వాటర్ కలుషితం వల్ల వల్ల ఫుడ్ కలుషితం వల్ల, గాలిలో ఉండటం వల్ల. So food infections, loose motions, vomitings, typhoid, cholera, bacterial pneumonia, ఊపిరితిత్తుల్లో న్యూమోనియా, ఇవన్నీ బ్యాక్టీరియల్ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వైరల్ డిసీజెస్ చూసుకుంటే dengue, swine flu, Covid, influenza, ఇవన్నీ గాలిలో, డెంగ్యూ ఏమో దోమల ద్వారా, మిగతా ఫ్లూలేమో గాలి ద్వారా వచ్చే అవకాశాలు వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. మూడోది దోమల ద్వారా వచ్చేది డెంగ్యూ, నెక్స్ట్ మలేరియా. మలేరియాలో ఒకటి ఫాల్సిపారం, ఇంకోటి వైవాక్స్, అలా కాకుండా ఇంకొకటి అమీబియాసిస్. ఇవన్నీ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అనేది మనకి వాన రాగానే ఎక్కువ వస్తాయి. దీని నుంచి మనం ఎలా బయటపడాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దోమలు దోమల నుంచి కుట్టకుండా దోమల నుంచి అవాయిడ్ చేయగలగాలంటే మన చుట్టుపక్కల ఏరియా అంటే మన ఇల్లు, ఆఫీసు, మనం పనిచేసే చోట క్లీన్గా ఉంచుకుంటే, నీరు చేరకుండా ఉంటే దోమలు పెరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. దోమలు పెరగకుండా ఉంటే అప్పుడు మనకి దోమకాటు ద్వారా వచ్చే మలేరియా కానీ లేకపోతే డెంగ్యూ కానీ వచ్చే అవకాశాలు ఉండవు. రెండోది వాటర్ పొల్యూషన్ చాలా ఎక్కువ అవుద్ది ఈ వానాకాలంలో. సో బయట మనం వాటర్ తాగినప్పుడు, బయట ఫుడ్ తిన్నప్పుడు, ఫుడ్ వేడిగా ఉన్నా కానీ ప్లేట్లు కడిగే వాటరు, తాగే గ్లాసు క్లీన్గా లేకపోతే కూడా దాని ద్వారా typhoid, cholera, hepatitis A, hepatitis E వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఎంత కుదిరితే అంత ఈ వానాకాలంలో ఇంట్లో శుచి శుభ్రంగా వండుకుని తింటే మంచిది. బయట తింటే ఈ రిస్క్ పెరుగుతుంది. మూడోది ఫ్లూ లాంటిది కోవిడ్, ఇన్ఫ్లుయెంజా, స్వైన్ ఫ్లూ రాకుండా ఉండాలంటే మరీ క్లోజ్డ్ ప్లేసెస్, ఫర్ ఎగ్జాంపుల్ బిజీగా ఉన్న మాల్స్, బిజీగా ఉన్న థియేటర్స్కి వెళ్తే ఈ క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో మనం కూర్చున్నప్పుడు పక్క వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎంత కుదిరితే అంత మనం అవాయిడ్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకొకటి ఇమ్యూనిటీ పెంచుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు ఇమ్యూనిటీ పెరగడానికి మందులు ఇవ్వండి అని. ఇమ్యూనిటీ పెరగడానికి మందులు ఉండవండి. బేసిక్గా ఇమ్యూనిటీ పెరగాలంటే మూడు చేయాలి. ఒకటి తగినైన నిద్ర, అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవటం. పోషక ఆహారం అంటే మంచి న్యూట్రియంట్స్, విటమిన్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవటం.
మూడు, వ్యాయామం చేయటం, ఎక్సర్సైజ్ చేయటం చాలా ఇంపార్టెంట్. నాలుగు, వెయిట్ పెరగకుండా, ఓవర్ వెయిట్ ఉండకుండా, జంక్ ఫుడ్ తీసుకోకుండా ఉంటే మనకు ఆటోమేటిక్గా మన బాడీ ఇమ్యూనిటీ ఉంటుంది. ఇమ్యూనిటీ ఉన్నప్పుడు పక్కన ఏమైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా మన బాడీ ముందే ఫైట్ చేయగలదు కాబట్టి అది మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ తీసుకురాకుండా ఉంటుంది. ఇమ్యూనిటీ తగ్గితే డెఫినెట్గా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పెద్ద కాంప్లికేషన్స్ అయ్యి ఐసీయూలో అడ్మిట్ అయ్యి ప్రాణాన్ని ప్రాణం మీద కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. So prevention is always better than cure అన్నట్టు మన monsoon రాగానే ఫస్ట్ క్లీన్ వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఎక్సర్సైజు, స్లీపు జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్న జ్వరాలు వచ్చినప్పుడు తప్పు నెగ్లెక్ట్ చేయకుండా మీ ఫిజిషియన్, మీ ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి తగినంత కరెక్ట్ అడ్వైస్ తీసుకుని మందులు వాడటం మంచిది. ఓవర్ the counter మందులు వాడటం అనేది మంచిది కాదు.